God bless you all. ఈరోజు ఎన్నో కుటుంబ సాక్ష్యాలు మేము వింటూ ఉన్నాం. వారందరూ చెప్తున్న మాట ఏంటి తెలుసా? అన్నా, ఇప్పుడు మాకుంటున్న శత్రువులు ఎవరో తెలుసా? ఇప్పుడు మాకు హాని చేస్తున్న వారు, మా హృదయాన్ని గాయపరుస్తున్నారు ఎవరో తెలుసా? ఒకప్పుడు మమ్మల్ని అమితంగా ప్రేమించిన వారే. ఎందుకు వారు అట్లా మారిపోయారో మాకు తెలీదు, ఎందుకు వారు మా మీద ద్వేషం చూపిస్తున్నారో తెలియదని రకరకాల ఆలోచనలతో కొన్ని కుటుంబాలు నలిగిపోతూ ఉన్నాయి. అందుకే నేను అనుభవంతో అంటున్నాను, your best friend can become your strongest enemy. మీ ప్రాణ స్నేహితుడే మీ భద్ర శత్రువుగా మార్చబడే అవకాశాలు 100కి 100% ఉన్నాయి. అందుకే ఇప్పుడు ప్రస్తుత దినాల్లో మన వార్తలు చూస్తున్న పిల్లలు తల్లిదండ్రులు చంపారని, తల్లిదండ్రులు పిల్లలు చంపారని, ప్రేమించుకున్న వారు ఒకరినొకరు చంపుకున్నారని, స్నేహితులు చంపుకున్నారని ఎన్నో వార్తలు మనం వింటూ ఉన్నాం. ఈ కడవరి దినాల్లో మనకి ఎక్కువ శత్రువులు పెరిగిపోయారు. అక్రమము విస్తరించుట చేత ప్రేమ చల్లారిపోయింది. ఈరోజు మన ఎదుటిగా ఉన్నవారు మనల్ని చూసి నవ్వుతున్నారు. మనమే అనుకుంటున్నాం అంటే మనం అంటే ఇష్టమేమో అందుకే నవ్వుతున్నారు అనుకుంటున్నాం. కానీ వారి హృదయంలో ఏముందో మీకు తెలియదు. మనం భుజం తట్టే ప్రతి ఒక్కరు కూడా మన క్షేమాన్ని కోరేవారు కాదు. అందరినీ చూసి మోసపోకండి. ఎందుకంటే మన శత్రువులు ఇప్పుడు మన పక్కనే ఉంటున్నారు, మనతోనే నివసిస్తున్నారు, మనతోనే మాట్లాడుతున్నారు. ఎప్పుడు మీకు వెన్నుపోటు పొడుస్తారో తెలియదు. అందుకే జాగ్రత్తగా ఉండండి, నిరంతరం ప్రార్థించండి. భక్తుడైన దావీదుకి ఇలాంటి అనుభవాలు చాలా ఉన్నాయి. దేవుని వాక్యంలో స్పష్టంగా రాయబడిన మాట కీర్తనల భాగం 18 అధ్యాయం 3వ మాట చదవగలిగితే, కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతుల నుండి నన్ను రక్షించును. ఈ మాట వింటున్న మీ అందరి జీవితంలో నా ప్రభు కార్యం జరిగించునుగాక. ఎవరైతే మీకు హాని చేస్తున్నారో వారందరి నుండి నా ప్రభు మిమ్మల్ని దూరపరచునుగాక. శత్రువుల చేతుల నుండి నా ప్రభు మిమ్మల్ని రక్షించి క్షేమస్థితిని దేవుడు మీకు దయచేయునుగాక. భక్తుడైన దావీదు తన శత్రువుల చేతుల నుండి, ప్రాముఖ్యంగా సౌలు చేతుల నుండి ప్రభు దావీదుని విడిపించిన తర్వాత రాసిన కీర్తన. ప్రభుకి స్తోత్రాలు చెప్తా అంటున్నాడు కదా, నా శత్రువుల చేతుల నుండి నువ్వు నన్ను రక్షించవయ్యా, నేను మొరపెట్టగా నువ్వు నా ప్రార్థన విన్నవయ్యా అని దేవుణ్ణి ఘనపరుస్తూ రాశారు. ఈరోజు నేను అంటాను, మన చుట్టూ ఉండే అనేక మంది శత్రువుల దగ్గర నుంచి విడిపించగలిగిన దేవుడు ఎవరన్నా ఉన్నారంటే అది నువ్వు నేను ఆరాధిస్తున్న నజరేయుడైన యేసు ప్రభుల వారు మాత్రమే. ఈరోజు ఎవరు మీకు హాని చేస్తున్నారు, ఎవరెవరు మిమ్మల్ని గాయపరుస్తున్నారో, ఎవరెవరు మీ పతనాన్ని కోరుకుంటున్నారో వారందరి మీదకి రాళ్ళు వేయకండి, కానీ మీరు మోకాళ్ళుని ప్రార్థించడం ప్రారంభించండి. నా ప్రభువే మిమ్మల్ని రక్షించి ఒక క్రొత్త మార్గంలో దేవుడు మిమ్మల్ని నడిపిస్తారు. వాస్తవానికి నేను పరిచర్యలోకి వచ్చిన తర్వాత నన్ను దెబ్బతీయాలని, నేను పరిచర్య చేయకుండా ఆపాలని ఎన్నెన్నో నిందలు, ఎన్నెన్నో అబండాలు, ఎన్నెన్నో మాటలు చెప్పి నన్ను అవమానపరిచిన రోజులు ఎన్నో ఉన్నాయి. కానీ వాటన్నిటిని నేను ఏం చేశానంటే ప్రభు పాదాల దగ్గర పెట్టి, ప్రభా మేము ఎట్లాంటి వారమో నీకు తెలుసు, నా జీవితం ఎలాంటిదో నీకు తెలుసు, అనేక మంది నా మీద దొమ్మిగా పడుతున్న వారు ఉన్నారు, కానీ నాకొక్క నమ్మకం అయితే ఉందయ్యా, వారందరి చేతుల నుంచి విడిపించగలిగిన శక్తివంతుడు నీవే అని నేను ప్రభుకు మొరపెట్టగా ఎన్నో పరిస్థితుల మధ్య మేము నడిచినా ఆయన మమ్మల్ని పట్టుకొని మమ్మల్ని విడిపించి వాళ్ళ కళ్ళ ముందరే ఘనమైన పాత్రలుగా వాడుకున్నారు.
ఈరోజు దైవజనుడు ఒకటి కోరుకుంటున్నాను, మీ కుటుంబానికి హానిపరిచే వారు ముందరే నా ప్రభు మిమ్మల్ని సంతోషము చేత నింపునుగాక. ఎవరైతే మీరు పడిపోవాలని కోరుకుంటున్నారో వారందరి మధ్యన ప్రభు మిమ్మల్ని ఘనపరచునుగాక. కంగారు పడద్దు. లేకపోతే శత్రువులు మన చుట్టూ ఉన్నారని రకరకాల ఆలోచనలు కలిగి మీరు తప్పుడు మార్గంలో వెళ్ళొద్దు. మీ భారమంతా ప్రభుకు చెప్పండి, మీరు ప్రార్థించండి, దేవుడే మిమ్మల్ని విడిపిస్తారు. కానీ మరొకటి చెప్తున్నాను, అందరినీ నమ్మి మీ బాధలు, మీ కష్టాలు, మీకుండేవంతా అందరికీ పంచుకోకండి. ఎందుకంటే ఈరోజు మన ప్రాణమిత్రులే రేపు బద్ధ శత్రువులుగా మార్చబడతారు. వారే బలమైన శత్రువులు అయిపోతారు. జాగ్రత్త. God bless you.